Good morning to all. రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారున tenth class పరీక్షలు అనేవి ప్రారంభమవుతున్నాయి. సుమారుగా మన చేతిలో రెండు నెలల ఇరవై రోజులు అనేది ఉండబోతుంది. అది తక్కువ సమయం అయితే కాదండి, చాలా ఎక్కువ సమయం. ఎంత ఎక్కువ సమయం అంటే ఆ బ్రహ్మ రాసిన తలరాతను చెరిపేసి ఏంటి ఆ బ్రహ్మ రాసిన తలరాతను చెరిపేసి నీ పెన్నతో మీరే మీ తలరాతను రాసుకునేంత సమయము, అవకాశం అయితే మీ చేతిలో ఉన్నది. రెండు వేల ఇరవై ఆరులో మీ తలరాత మారబోతున్నది. పదో తరగతి పాస్ అవ్వడం చాలా సింపుల్ అండి. అందులో మ్యాథ్స్ పాస్ అవ్వడం ఇంకా సింపులు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్ మీకు ముఖ్యంగా రావాలంటే, బాగా నేర్చుకోవాలంటే రావాల్సింది బేసిక్ మ్యాథ్స్ అండి. బేసిక్ మ్యాథ్స్ మీకు వస్తే లెక్కలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. గణితం ఎప్పుడూ చాలా గమ్మత్తుగానే ఉంటుంది. అది ఎప్పుడు బేసిక్ మ్యాథ్స్ నేర్చుకునేటప్పుడు. బేసిక్ మ్యాథ్స్ అంటే ఏంటి? మీరు ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఏమైతే నేర్చుకున్నారో వాటినే బేసిక్ మ్యాథ్స్ అంటారు. ఇంతకీ బేసిక్ మ్యాథ్స్ అంటే ఏంటి? ఎప్పుడు కలపాలి, ఎలా తీసివేయాలి, ఎలా భాగాహారం చేయాలి, భిన్నాలు ఇంగ్లీష్లో ఫ్రాక్షన్స్ అంటారు. ఫ్రాక్షన్స్ వచ్చినప్పుడు ఎలా కలపాలి, ఎలా తీసివేయాలి, ఫ్రాక్షన్స్ని ఎలా క్యాన్సిల్ చేయాలి, పైనున్నది న్యూమరేటరు, కిందనున్నది డినోమినేటర్ని ఎలా క్యాన్సిల్ చేయాలి, వాటిని ఎలా భాగించాలి మరియు గుణించాలి, స్క్వేర్ అంటే ఏమిటి, స్క్వేర్ రూట్ అంటే ఏమిటి, క్యూబ్ అంటే ఏమిటి, క్యూబ్ రూట్ అంటే ఏమిటి, అవి మీకు తెలిసి అవి తెలిసినప్పుడు గణితం నిన్ను గాబరా పెట్టదు. గణితం ఎప్పుడే గమ్మత్తుగానే ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో మిమ్మల్ని విజయ పతాకంలోనికి దించడానికి నేను మీకోసం ముందుకు వస్తున్నాను. నా పేరు శ్రీనివాసన్ రామకృష్ణ. మీరు వింటున్న channel Ramanujan Maths Pulse for tenth. మీకోసమే ప్రారంభించబడ్డ ఈ యూట్యూబ్ ఛానల్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి ప్రతిరోజు ఒక గంట క్లాసు, ప్రతిరోజు ఒక గంట క్లాసు మీకు ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవి ఎనిమిది మార్కులు, నాలుగు మార్కులు, రెండు మార్కులు మరియు ఒక మార్కు లెక్క డివైడ్ చేసి మీకు అందించడం జరుగుతుంది.
ఈ రోజు నుండి మొదలు పెట్టండి. చూస్తే సమయం దగ్గర పడుతుంది. మరి ఏం చేయాలి? ఇప్పటి వరకు ఒక లెక్క కూడా నేర్చుకోలేదు, క్లాసులో సార్ చెప్తుంటే సరిగ్గా వినలేదు, చూస్తే ఇంగ్లీష్ మీడియం, మరి ఎలా నేర్చుకోవాలి? ఈ రెండు నెలల ఇరవై రోజుల కాలాన్ని నేను ఎలా ఉపయోగించుకోవాలి? దానికోసం నేను మీ ముందు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో రాబోతున్నాను. గుర్తుపెట్టుకోండి, జనవరి ఒకటి తారీఖు నుండి ప్రతిరోజు ఒక గంట YouTube Ramanujan Maths Pulse for tenth YouTube ఛానల్లో ప్రతిరోజు మీకు అర్థమయ్యేటట్లుగా మరియు ముందు రోజు ఒక బేసిక్ క్లాస్తో మీ ముందుకు వచ్చి తర్వాత సవివరంగా ఎనిమిది మార్కులు, నాలుగు మార్కులు, రెండు మార్కులు చెప్పడం జరుగుతుంది. మరియు మరియు అసలైన విషయం ఏంటంటే మన మ్యాథమెటిక్స్లో పద్నాలుగు టాపిక్స్ ఉన్నాయి. ఒక్కొక్క టాపిక్ నుంచి సుమారుగా ఒక ఇరవై లెక్కల చొప్పున మనం కౌంట్ చేసుకుంటే పద్నాలుగు ఇరవైల సుమారుగా రెండు వందల ఎనభై మా రెండు వందల ఎనభై క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఆ క్వశ్చన్స్లో నేనేం నేర్చుకోవాలి, అసలు నేను పాస్ అవ్వాలంటే నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి? నేను ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీకు పద్నాలుగు టాపిక్స్లో కేవలం ఐదు టాపిక్స్ నేర్చుకుంటే యాభై మార్కులు వస్తాయి అనే విషయం మీకు తెలుసా? తెలియకపోతే నేను చెప్తాను వినండి. మొదటి సబ్ మొదటి టాపిక్ నుండి ఫోర్టీన్త్ టాపిక్ వరకు ఏ టాపిక్ నుండి ఏ ఏ లెక్కలు రాబోతున్నాయి, ఏ టాపిక్ నుండి ఎన్ని మార్క్స్ వెయిటేజ్ ఉన్నది, ఎనిమిది మార్కులు అయితే పద్నాలుగు టాపిక్ల్లో కేవలం ఆరు టాపిక్లు లేదా ఎనిమిది టాపిక్ల నుంచి మాత్రమే రాబోతున్నది. నాలుగు మార్కుల ప్రశ్నలు సుమారుగా ఒక పది టాపిక్ల నుంచి రాబోతున్నది. అది మీరు గమనించాల్సిన అసలైన విషయము. మరియు మన ఏపీ గవర్నమెంటు ఒక హండ్రెడ్ డేస్ వంద రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తీసుకురావడం జరిగింది. మీకు అసలైన మంచి విషయం ఏంటంటే ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారు నుంచి ప్రారంభం అవ్వబోతున్న మీ పదో తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్లో ఏవైతే ప్రశ్నలు రాబోతున్నాయో ముందుగానే మన AP government రిలీజ్ చేయడం జరిగింది. అయినప్పటికి కూడా ఒక్కొక్క టాపిక్ నుంచి పదేసి ప్రశ్నలు ఉండడం జరుగుతుంది. ఆ పదేసి ప్రశ్నలు చాలా వీక్గా ఉన్నవాళ్ళు చాలా వీక్గా ఉన్నవాళ్ళు నేర్చుకుంటే ఇంకా బెటర్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఫర్ సపోజ్ ఇంగ్లీష్ ఒక ప్రశ్న ఉంటే నువ్వు కంఠస్థం పెట్టగలవు, నీకు అర్థమైనా అర్థం కాకపోయినా. సోషల్ ఒక ప్రశ్న, ఈ ఈ జవాబు కన్ఫ ఈ ప్రశ్న పబ్లిక్లో రాబోతుంది చదువు అంటే ఎలాగో ఒకలాగా కంఠస్థం పెట్టి చదువుకొని రాయగలవు. కానీ మ్యాథ్స్ విషయంలో నువ్వు అలా కంఠస్థ పెట్టడం అనేది ఇంపాసిబుల్. అది ఒక మనిషి పక్కన కూర్చొని చెప్పితే కానీ అది అర్థం అవ్వని పరిస్థితి. సో దీన్ని బట్టి మీరు గమనించాలి. ఇంకా మనము చెప్పుకోవాలనుకుంటే నాకు అసలు మ్యాథ్సే రాదు అనుకునే వాళ్ళకి యాభై మార్కులు తెప్పించే బాధ్యత నేను తీసుకోవడం జరుగుతుంది. మీరు చేయవలసింది జనవరి ఒకటి నుంచి ప్రతిరోజు ఒక గంట నేను చెప్పే క్లాసెస్కి కేటాయించండి. ముందుగా ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంటే ఎయిట్ మార్క్స్ మారథాన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫోర్ మార్క్స్ మారథాన్ అనేది మొదలవుతుంది. తర్వాత two marks one mark marathon అనేది మొదలవడం జరుగుతుంది. మీ మ్యాథమెటిక్స్లో మొదటి టాపిక్ నేము రియల్ నెంబర్స్. నేను రియల్ నెంబర్స్ నేను చెప్పాలంటే దానికంటే ముందు ఒక బేసిక్ క్లాస్ అనేది చెప్పడం జరుగుతుంది. బేసిక్ క్లాస్ వినకపోతే నీకు రియల్ నెంబర్లో రాబోయే ఎనిమిది మార్కుల ప్రశ్న ఈ జన్మలో నువ్వు నేర్చుకోలేవు. బేసిక్ క్లాస్ అంటే ఏంటి? నువ్వు ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు రియల్ నెంబర్స్ గురించి నువ్వు ఏమైతే నేర్చుకున్నావో ఆ మొత్తం ఆ బేసిక్ క్లాస్లో ఉండడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఆ బేసిక్ క్లాస్ నేర్చుకున్నారో ఎనిమిది మార్కుల ప్రశ్న మీకు అంత కష్టమైతే కాదు. నేను ఒక లెక్కే చెప్తాను, మీరు ఇరవై లెక్కలు చేయగలుగుతారు. ఆ కెపాసిటీ మీకు నేను ఇవ్వగలుగుతాను. మీరు చేయాల్సింది ఒక్కటే, జనవరి ఒకటి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ప్రతిరోజు మ్యాథ్స్ కోసం ఒక గంట కేటాయించండి. రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితాలు మారబోతున్నాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు పద్నాలుగు టాపిక్లు ప్రిపేర్ అవ్వాల్సిన పని లేదు.
నాకు వందకి వంద మార్కులు రావాలంటే ఈ రెండు నెలల్లో నీకు వందకు వంద మార్కులు తెప్పిస్తాను. నీకు వందకి అరవై మార్కులు రావాలంటే నేను ఏ టాపిక్స్ చేయాలనుకు చెప్ప చెప్తున్నానో ఆ టాపిక్సే నువ్వు ప్రిపేర్ అవ్వు. నీవు పాస్ మార్కే రావాలి నువ్వు నువ్వు డిసైడ్ అయ్యావంటే నేను పాస్ మార్క్ తెప్పించే బాధ్యత నాది. నేను ఒక కాన్ఫిడెంట్తో ముందుకు వస్తున్నాను. సుమారుగా ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చాలామంది స్టూడెంట్స్ని చూసి వారి దగ్గర నుంచి నాకు వచ్చే ఫీడ్బ్యాక్ నుంచి మొదలవుతున్న YouTube channel Ramanujan Maths Pulse for tenth. మీరు చేయవలసింది దీన్ని షేర్ చేయండి. మీకు క్లాస్ అర్థమైతేనే లైక్ చేయండి. మీకు డౌట్స్ కావాలంటే కామెంట్స్ చేయండి. ఇప్పుడు ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వెయిటేజ్ వస్తాయో అనేది నేను ఇప్పుడు డిస్ప్లే చేసి చూపిస్తాను. మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చూడండి.